ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి జరుగుతున్న వినాయకుని ఉత్సవాల సందర్భంగా ఆదివారం రాత్రి నగరంలోని పలు వినాయక మండపాలను ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్యతో కలిసి నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు సందర్శించారు. తొలుత కూరగాయల మార్కెట్, చేపల మార్కెట్, వినాయక మండపాలను శాసనసభ్యులు వారితో కలిసి సందర్శించి పూజలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యను, మేయర్ నూర్జహాన్ పెదబాబులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, మేయర్లు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచి జరిగే వినాయక చవితి ఉత్సవాలకు ప్రభుత్వం మరియు నగరపాలక సంస్థ నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా శానిటేషన్ విషయంలో ప్రత్యేకమైన దృష్టి సారించామని అన్నారు. వ్యాపార వర్తకులపై స్వామివారి ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని ఆకాంక్షించారు.
గారు స్వామివారి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. నాయకుడు మన చంటన్నయ్య గారు స్వామివారి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
పూజాద్రవ్యాన్ని సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః. వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. రథక్రాంతే విష్ణుక్రాంతే ఉత్తర ధారయిష్యామి.
పట్టుకున్నాను, ఇద్దరు పట్టుకున్నారు.
రక్షస్వ మాం పదే పదే శతమానం భవతి.
ఏమి బెన్కెళ్ళినప్పుడు. Right right right.
చూడు అన్న.
అలా పోందే.
బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్చేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవే సరస్వదేవాజయభిర్వాజన్నమామి యామి నీరాజనానంతరం శుద్ధాం కేతర్షతామిత్యగ్రే భాగం దేవేభ్యోజదా తాయన్పచంద్రమా ఆసరతి దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ రమా దేవి శతమూలా శతాంకురాం సర్వగం భరతమిందోర్వాదిస్వప్ననాశనేః.
ఓకే, సైడ్ నుంచి సైడ్ నుంచి సైడ్కి
ఓం అచ్యుత ప్రార్థవే వేదసో అచ్యుత అత్యంతముత్రకామపర్ణ అచ్యుత ప్రార్థత.
ఇటు చూడండి, ఇటు చూడండి అన్నా, కంగారు పడకండి అన్న. ఒకసారి ఓకే.
ఏదైతే ప్రతి ఏటా కూడా గణేష్ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయో మరి ఆ గణేష్ మండపాలన్నీ కూడా ప్రతి ఏటా మరి సందర్శించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి ఏలూరులో ఈ రోజున న్యూ మార్కెట్ అలాగే ఫిష్ మార్కెట్ రెండు కూడా వినాయక విగ్రహాలని దర్శించుకోవడం జరిగింది. ఈ రెండు మార్కెట్ల వారు కూడా ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా చేస్తారు. ఈ వ్యాపారాలన్నీ బాగుండాలని, అలాగే గణేష్ ఆశీస్సులు వ్యాపారస్తులకు ఉండాలని ఆ ఒక నమ్మకంతో ఏదైతే చేస్తున్నారో వాళ్ళు ప్రతి ఏటా కూడా వాళ్ళ వ్యాపారాలు దినదినాభివృద్ధి చెందుతూ మరి మంచి పొజిషన్లో వాళ్ళు ఉన్నారు. మరి ఈ ఏడు కూడా వాళ్ళకి అదే విధమైన వ్యాపార అభివృద్ధి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గణేష్ యొక్క ఆశీస్సులు ప్రతి వ్యాపారస్తుల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమై మరి ఎంతో ఘనంగా మరి ఈ సంవత్సరం ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగానే ఈ రోజున మరి ఫిష్ మార్కెట్ అలాగే కూరగాయల వర్తక సంఘం వారి ఆహ్వానం మేరకు మరి గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఆ స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీర్వాదం పొందడం జరిగింది. ఏదైతే మరి ప్రజలందరూ కూడా ఎంతో వైభవంగా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మరి ప్రతి సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరం ఇంకా అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. మరి గౌరవ శాసనసభ్యుల వారు మేము కూడా ఆదేశాలు ఇచ్చి ఎక్కడైతే ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయో అక్కడ అన్ని కూడా ప్రత్యేకంగా శానిటేషన్ ఏర్పాటు చేయడం కానివ్వండి, అలాగే మంచినీటి సౌకర్యం కల్పించడం, అలాగే విద్యుత్ లైట్లు కూడా ఏర్పాటు చేయడం అన్ని కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే పోలీసులు కూడా ప్రత్యేకంగా సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది, ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పేసి. మరి అలాగే గౌరవ మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకులు నారా లోకేష్ గారు వారి ఆదేశాల మేరకు మరి ఎక్కడైతే సప్లై అందరు కూడా కరెంటు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఉచితంగా ఈ మండపాల్లో విద్యుత్తుని అందజేయడం జరిగింది. మరి వినాయక చవితి ఉత్సవాలు అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకోవాలని మరి ప్రభుత్వం తరపున కూడా ఇవన్నీ కూడా మేము సహకారం అందిస్తూ ఉన్నాము. మరి రేపు నిమజ్జనం కార్యక్రమాల్లో కూడా ఎవరు కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ మరి ఈ యొక్క ఆదేశాలను పాటించి గౌరవ జిల్లా ఎస్పీ గారు కానివ్వండి, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను పాటించాలని అందరినీ కోరు కోరుకుంటూ మరి ముఖ్యంగా ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి ఇంత ఘనంగా ఈ కార్యక్రమానికి స్వాగతం పలికినటువంటి కమిటీ సభ్యుల వారందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.